నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. వాంతులు, విరేచనాలు ఎక్కువగా ఉన్నాయా? అయితే తస్మాత్ జాగ్రత్త. వీటితో పాటు జ్వరం ఉందా? ఇలాంటి లక్షణాలు మీ ప్రాణాలకే ముప్పు. రెండు నెలల నుంచి రాష్ట్రంలో అతిసార వ్యాధి పెద్ద ఎత్తున ప్రబలుతోంది. కొన్ని జిల్లాల్లో మరణాలు కూడా సంభవిస్తూ ప్రజల్ని భయపెడుతున్నాయి. వాంతులు, విరేచనాల సమస్యలతో ఆసుపత్రులకు చేరేవారి సంఖ్య పెరుగుతోంది. కొన్ని చోట్ల డ్రైనేజ్ నీళ్లు మంచినీటి సరఫరాతో కలపడంతో విపరీతంగా బాధితులు పెరిగిపోతున్నారు. పెద్దవాళ్లు, చిన్నపిల్లలు అనే తేడా లేకుండా అందర్నీ డయేరియా కాటేస్తోంది. గత పాలకుల పాపం కొంతైతే అధికారుల నిర్లక్ష్యం కారణంగా కూడా పరిశుభ్రత కొరవడి అతిసార బారిన పడుతున్నారు. మరి దీనికి కారణమేంటి? దీనిని ముందుగా గుర్తించి అరికట్టడం ఎలా? రాష్ట్ర వ్యాప్తంగా వర్షాకాలం వచ్చిందంటే అతిసారం మామూలైపోయింది. దీనికి కారణం ఎవరు? ఇప్పుడు చూద్దాం.
వర్షాకాలం వ్యాధులు ఎక్కువగా ప్రబలే కాలం. ఈ సమయంలో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ కాలంలో కొన్నేళ్లుగా అతిసార ప్రబలుతోంది. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తీవ్ర స్థాయిలో విజృంభిస్తోంది. రెండు నెలలుగా రాష్ట్రంలో అతిసార బారిన పడిన బాధితులు విపరీతంగా పెరిగిపోతున్నారు. పెద్ద సంఖ్యలో ఆసుపత్రులకు తరలివస్తున్నారు. కొన్నిసార్లు నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు కూడా కోల్పోవలసి వస్తోంది. శ్రీకాకుళంతో మొదలు చిత్తూరు వరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో డయేరియా కేసులు నమోదవుతున్నాయి. చాలా చోట్ల పీహెచ్సీలు బాధితులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం అతిసారం పేరు చెప్పగానే పల్నాడు జిల్లా వణికిపోతోంది. వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినా అదుపులోకి రావడం లేదు. ముఖ్యంగా పిడుగురాళ్ల పట్టణ శివారు ప్రాంతాలైన లెనిన్ నగర్, మారుతీనగర్లో అతిసార బాధితులు ఎక్కువగా ఉన్నారు. రోజురోజుకూ ఇక్కడ కేసుల నమోదు పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. అధికారిక లెక్కల ప్రకారం ఏడుగురు మృతి చెందగా ఇంకా చాలా మంది ప్రజలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వీరిలో చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ల వరకు ఉన్నారు. కలుషిత నీరు, అపరిశుభ్ర వాతావరణమే దీనికి కారణమని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా పిడుగురాళ్ల నుంచి పిల్లుట్ల వెళ్లే మార్గంలోని లెనిన్ నగర్, మారుతీనగర్ సమీపంలో ప్రధాన రోడ్ల వెంట జంతువులను వధించి మాంసం విక్రయిస్తున్నారు. ఆదివారం వచ్చిందంటే ఎక్కువ సంఖ్యలో జంతువులను వధిస్తుంటారు. ఫలితంగా ఆ ప్రాంతం అపరిశుభ్రంగా మారుతోందని స్థానికులు చెబుతున్నారు.
కాలువలు చిన్నగానే సారు. వర్షాలు పడ్డప్పుడు ఈ కాలువలు సరిపోక నీళ్లు రోడ్ల మీద పారుతున్నాయి. పారినప్పుడు బురద, కలుము బురద వాసనకి దా దానికి జ్వరాలు రావటం, వాంతులు విరోచనాలు కావటం అట్లా జరుగుతుంది సారు. ఇంకా శుభ్రాలు కూడా సరిగ్గా లేవు. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తున్నారు.
ఈ కాలువలు సరిగ్గా తీయట్లా, వాటి వల్ల ఇప్పుడు వాంతులు విరోచనాలు ఏడబట్టినా కూడా భయంకరంగా ఇదవుతున్నారు.
అసలు ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది కాలువ దిక్క. మరి ఐదు నెలలు బట్టి మేము ఇప్పుడు మూడు సార్లు చెప్పినాం, ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. వచ్చినప్పుడు చెబుతున్నా వస్తున్నాం అంటున్నారు, రావట్లేదు. ఇంకెన్నిసార్లు చెప్పామండి చెప్పండి? మీరే చూస్తున్నారు ఆ కాలువ చూడు, అసలు అది కాలువ అంటారు దాన్ని. మేము రోగాలు తెచ్చుకొని మేము బాధపడాలి.
శ్రీకాకుళం జిల్లాలోని సర్వజనాసుపత్రితో పాటు సీహెచ్సీలు, పీహెచ్సీలకు రోగుల తాకిడి పెరుగుతోంది. పట్టణం పెద్దాసుపత్రిలోని మెడిసిన్ విభాగానికి రోజూ సుమారు వంద మందికి పైగా వస్తున్నారు. వీరిలో జ్వరాలు, అతిసారం లాంటి రుగ్మతలతో బాధపడేవారే ఎక్కువగా ఉన్నారు. ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లేవారి సంఖ్య సైతం గణనీయంగా పెరిగింది. విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో తాగునీటి సౌకర్యం అంతంతే. దీంతో ఉమ్మడి జిల్లాలో ఏటా ఐదు వందలకు పైగా మాతృ, శిశు మరణాలు కేసులు నమోదవుతున్నాయి. పరిసరాలు శుభ్రంగా లేకపోవడం, పౌష్టికాహార లోపం, రక్తహీనత తదితర కారణాలతో ఈ పరిస్థితి ఏర్పడుతోంది. అయితే ఇలాంటి ప్రాంతాల్లో అతిసారం ప్రబలుతోంది. కానీ ఇది ఎక్కడా బయటపడని పరిస్థితి. దీంతో అధికారులు అప్రమత్తమై ఈ నెల ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. వారికి కావలసిన ఔషధాలను అందిస్తున్నారు.
ఎక్కువగా మోషన్స్ అవ్వడము, ఎక్కువగా అతిసార వ్యాధికి గురవ్వడం వల్ల చాలామంది పేషెంట్స్ ఫిట్స్లోకి లోనవ్వడము, సోడియం తగ్గిపోవడము, ఇతర పొటాషియం లాంటివి పెరిగిపోవడము, తర్వాత కిడ్నీ ఫెయిల్యూర్లోకి రావడము, ఇలాంటి సంఘటనలు జరిగి ప్రాణాపాయంలోకి వెళ్తున్నారు. సో కాబట్టి ప్రజలందరూ ఈ ముఖ్యంగా ఈ వర్షాకాలం లోపల వాటర్ మిక్సింగ్ అవ్వడం కానివ్వండి, వేరు వేరు పైపుల నుంచి వాటరు అటు ఇటుగా ఏదైనా తేడాలు జరిగినప్పుడు కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో కూడా రెండు దఫాలుగా అతిసార విజృంభించింది. దీని బారిన పడి అనేక మరణాలు సంభవించాయి. పదుల సంఖ్యలో బాధితులు ఆసుపత్రుల్లో చేరారు. తిరుపతి నగరంలో కూడా అతిసార కేసులు నమోదవుతున్నాయి. గతవారం డయేరియా బారిన పడి ఇద్దరు అనాథ మానసిక దివ్యాంగులు మృత్యువాత పడ్డారు. మరో పద్నాలుగు మంది రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆహార కలుషితమే దీనికి కారణంగా భావిస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అతిసార వ్యాధి లక్షణాలతో అనేక మంది మంచం పడుతున్నారు. ఐదేళ్ల పాటు గ్రామీణ నీటి సరఫరా పథకాల నిర్వహణను వైకాపా ప్రభుత్వం గాలికొదిలేయడంతో వాటి ఫలితాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. తాగునీటి ట్యాంకుల్ని శుభ్రం చేయలేదు, పైప్లైన్ల లీకేజీని పట్టించుకోలేదు. పైగా వర్షాలు కురుస్తూ ఉండటంతో గ్రామాల్లోని బోర్లలోకి ఈ మురుగునీరు చేరి కలుషితమవుతున్నాయి. ఇప్పటికే కొంతమంది మరణించగా మరికొంతమంది వివిధ ప్రభుత్వాసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. కర్నూలు మంత్రాలయం మండలం సుంకేశ్వరి గ్రామంలో అతిసారం బారిన పడి నాలుగేళ్ల పాప మరణించింది. మరో నలభై మంది బాధితులు మంత్రాలయం, ఆదోని ఆసుపత్రుల్లో చేరారు. కలుషిత నీటి వల్లే డయేరియా విజృంభిస్తోందని గ్రామస్తులు చెబుతున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అతిసార వ్యాధితో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకూ పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. అతిసారం ప్రబలడానికి ప్రధాన కారణం కలుషిత నీరే.
పిడుగురాళ్లే కాదు, రాష్ట్రంలో నమోదవుతున్న అన్ని కేసుల్లో కలుషిత జలాలే కారణంగా కనిపిస్తోంది. పిడుగురాళ్ల లెనిన్ నగర్, మారుతీనగర్ ప్రాంతాల ప్రజలు ప్రైవేటు శుద్ధజల కేంద్రాల నుంచి నీటిని కొనుగోలు చేస్తున్నారు. ఆ కేంద్రాల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు. లాభార్జనే లక్ష్యంగా వ్యాపారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో మురుగునీరు మంచినీటి సరఫరాతో కలవడం కూడా ఈ సమస్యకు కారణమవుతోంది. మరోవైపు చాలా చోట్ల పారిశుద్ధ్యం అధ్వాన్నంగా ఉంది. ఎక్కడికక్కడా చెత్త కుప్పలు పేరుకుపోయాయి. ఈ కారణంగా మనం తీసుకునే నీటితో డయేరియా, రోటా వైరస్ వంటి వైరస్లు, ఈ కోలి వంటి బ్యాక్టీరియాలు కలిసే అవకాశం ఉంది. దీంతో తీవ్రంగా విరోచనాలు, జీర్ణ సమస్యలు ఏర్పడి అది డయేరియాకు కారణమవుతుందని వైద్యులు చెబుతున్నారు.
మనకి గత వారం రోజులుగా అంటే మూడో తారీఖు నుంచి కేసులు కొంచెం రావడం మొదలయ్యాయి. మెల్లిమెల్లిగా పెరుగుతూ వస్తున్నాయి. మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాటర్ సోర్స్ కంటామినేట్ అయిందని అబ్జర్వ్ చేసాము. వెంటనే మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాటర్ సోర్స్ అనేది ఎక్కడ కంటామినేట్ అయిందని వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేయించి వాటిని టెస్టింగ్ పంపించాము. రిపోర్ట్స్ కూడా వచ్చాయి. మేము వాటర్ సోర్స్ కట్ చేయించి ప్లస్ క్లోరినేటెడ్ డ్రింకింగ్ వాటరే సప్లై చేయించాలని చెప్పాము. అలాగే చేస్తున్నారు. కాచి చల్లార్చి వడబోసిన వడబోసిన నీళ్ళే తాగాలని డే అండ్ నైట్ గత నాలుగు రోజులుగా చెప్తూ ఉన్నారు. దాని ఎఫెక్ట్ ఇవాళ తెలుస్తుంది మనకి. జనాల్లో కూడా అవేర్నెస్ వచ్చింది.
ఇళ్లకు వచ్చే పంచాయతీ, మున్సిపల్ నీరు కలుషితమవ్వడమే ఈ సమస్యకు కారణంగా చెబుతున్నప్పటికీ దీనికి కారణం గత పాలకుల నిర్లక్ష్యమేనని తెలుస్తోంది. ఎందుకంటే గత మే నెలలో విజయవాడ మొగల్రాజపురంలో పెద్ద ఎత్తున అతిసార కేసులు బయటపడ్డాయి. అప్పుడు అధికారులు నీటిని పరీక్షించగా ఆ నీరు కలుషితమైనట్టు గుర్తించారు. దీనికి కారణం మంచినీటి పైప్లైన్ మురుగునీటితో కలవడమే. గత పాలకులు కాల్వల నిర్వహణ, మరమ్మతుల పనులను పక్కన పెట్టడంతోనే ఈ సమస్య ఏర్పడింది. ముఖ్యంగా నీటి నిర్వహణ కోసం నిధులు కూడా విడుదల చేయలేదన్న విషయం బయటపడింది. ఇక్కడే కాదు, చాలా చోట్ల రాష్ట్రంలో మురుగునీటి కాలువల నిర్వహణ అనేది అస్తవ్యస్తంగా ఉంది. దీంతో చాలా ప్రాంతాల్లో పైపులకు అతుకులు ఉండటం, వాటికి తోడుగా లీకేజీలు ఉండడంతో నీరు కలుషితమవుతోంది.
సి డయేరియా అంటే యూజువల్గా మనము నార్మల్గా రోజులో ఒకసారి రెండుసార్లు మోషన్కి వెళ్ళటం అనేది నార్మల్ అండి. బట్ ఒక్కసారి అంటే మూడు సార్లు కంటే ఎక్కువ అయితే దీన్ని మనం డయేరియాగా పరిగణించవచ్చు అనమాట. యూజువల్గా డయేరియా అనేది మనకి సీజనల్గా అంటే వర్షాకాలంలో కంటామినేటెడ్ ఫుడ్స్ తీసుకున్నా సరే, వాటర్ కంటామినేషన్ జరిగినా సరే డయేరియా అనేది వస్తూ ఉంటుంది. లేదా హైజీన్ ప్రాపర్గా లేకపోయినా సరే, హ్యాండ్ హైజీను, తర్వాత అన్కుక్డ్ ఫుడ్స్ తీసుకున్నా సరే, రా ఫుడ్స్ తీసుకున్నా సరే మనకి డయేరియా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇలా రైనీ సీజన్స్లో మాయిశ్చర్ ఎక్కువ ఉండటం వల్ల, లేకుంటే మనకి రెయిన్ వాటర్ అంతా కూడా కంటామినేషన్ జరగటం వల్ల బావుల్లో కానీ లేకపోతే బోరుల్లో కానీ రెయిన్ వాటర్, ఈ డ్రైనేజ్ వాటర్ మిక్స్ అవ్వటం కానీ ఇట్లాంటి వాటి వల్ల మనకి రెయినీ సీజన్స్లో ఎక్కువగా డయేరియా వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి.
అతిసారపై చాలా అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ఏం కాదులే అని ఇంట్లోనే ఉండకుండా అనుమానం ఉంటే వైద్యుడిని సంప్రదించాలని చెబుతున్నారు. అలాగే నమోదవుతున్న మరణాల్లో కూడా వీటి శాతమే ఎక్కువగా ఉంది. వీటితో పాటు చిన్నారులు ఎక్కువగా అతిసార వ్యాధికి గురవుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు. వీరిపై ప్రత్యేక దృష్టి సారించాలని అంటున్నారు. ముఖ్యంగా ఎల్లప్పుడూ జింక్ మాత్రలు, ఓఆర్ఎస్ లాంటి వాటిని సిద్ధం చేసుకోవాలి. లేదంటే ప్రాణాలకు ప్రమాదం తప్పదని అంటున్నారు. మరోవైపు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది. అయినా అధికారులు ప్రజలను అప్రమత్తం చేయడంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారనే విమర్శలున్నాయి. ఇప్పటికే రెండుసార్లు పిడుగురాళ్లలో అతిసార బాధితులను మంత్రి నారాయణ పరిశీలించారు. అధికారులు తీసుకోవాల్సిన చర్యలపై సలహాలు, సూచనలు ఇచ్చారు.
అట్ రిస్క్ పాపులేషన్ ఉంటారండి. అంటే ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ the age కానీ, అండర్లయింగ్ ఇష్యూస్, లాంగ్ స్టాండింగ్ మనగా బీపీ ప్రాబ్లం కానీ, షుగర్ ప్రాబ్లంగా కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, లివర్ ప్రాబ్లం కానీ, హార్ట్ ఇష్యూస్ ఉన్న కానీ, యూజువల్గా ఈ diarrhoea more than any episodes అంటే సివియర్ డయేరియా ఎనీథింగ్ మనకి రోజుకి పదిసార్లు కంటే ఎక్కువగా వెళ్తున్న వాళ్ళకి, వీళ్ళకి ఎక్కువగా ఏంటంటే వీళ్ళకి రిజర్వ్ ఫంక్షన్ అవయవాల పైన తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళలోనే ఎక్కువగా మనకి కండిషన్ క్రిటికల్గా అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో మెయిన్ థింగ్ మనం అన్ని చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడంగా కానీ, అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయడంగా కానీ, ఇట్లాంటివన్నీ చేయగలిగితే మనం ఇవన్నీ అవాయిడ్ చేయగలుగుతాం అనమాట. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే వీటిలో మనం ముఖ్యంగా మనం ఏమంటామంటే రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటామండి. అంటే ముఖ్యంగా వీళ్ళల్లో ఎప్పుడు మనం కంగారు పడాలి, ఎప్పుడు భయపడాలి ఈ అతిసార వ్యాధి అంటే డయేరియా అంటూ ఉంటారు కదా, వీటిల్లో జ్వరంతో అసోసియేటెడ్గా కానీ, విపరీతంగా పొట్టనొప్పి రావటంగా కానీ, మోషన్స్ రోజుకి పది పదిహేనుకి మించి అవుతున్నా కానీ, మోషన్లో రక్తం పడుతున్నాగా కానీ, మనిషి చేతులు కాళ్ళు అన్నీ చల్లబడుతున్నా కానీ, ఇవన్నీ ఇండికేటింగ్ ఏంటంటే సిగ్నిఫికెంట్గా ఒంట్లో నీరు శాతం అనేది పోయింది అని చెప్పేసి తెలియజేస్తుంది అనమాట.
సిమ్టమ్స్ ఏంటంటే కడుపు నొప్పి, నీళ్ళ విరోచనాలు, కొన్ని కొన్నిసార్లు జ్వరం కూడా వస్తూ ఉంటుంది. ఇది మూడు కన్నా ఎక్కువ సార్లు వచ్చినప్పుడు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఎలాంటివి అంటే ఎక్కువగా ఓఆర్ఎస్, ఫ్లూయిడ్స్ అవి తీసుకోవడం. అదే అది తీసుకున్నా కూడా తగ్గకపోతే వెంటనే దగ్గరుండే పిహెచ్సి వెళ్ళి డాక్టర్ పర్యవేక్షణలో ఐవి యాంటీబయాటిక్స్ అవి తీసుకుని చేయాలి.
ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అసలే సీజనల్ వ్యాధులు విజృంభించే సమయం. ఏమాత్రం అనుమానం ఉన్నా వైద్యుడిని సంప్రదించి తగిన వైద్యసాయం తీసుకోవాలి. లేదంటే అది ప్రాణాలకే ముప్పు. ఇంట్లో కూడా పరిసరాలు శుభ్రంగా ఉండేలా, అలాగే కాచి వడబోసిన నీటిని తాగడం లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. లేదంటే తీవ్ర ఇబ్బందులు తప్పవని అంటున్నారు.